జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
మూడవ మాసమైనటువంటి మార్చి నెల ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ మార్చి నెలలో మీనరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, ఈ మీనరాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ మార్చి మాస కాలంలో ఈ నెలలో ఈ రాశి కలిగిన ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ప్రేమికులలో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏమిటి, ప్రేమికులకు మధ్య ఏ ఏ అంశాల మీద ఎటువంటి వైపరీత్యమైనటువంటి సంఘటనలు, ఏ ఏ అంశాల మీద అనుకూలతమైనటువంటి విశేషాలు, తర్వాత ఏ అంశాల మీద తగు జాగ్రత్తలు, సలహాలు, సూచనలు ఏ విధంగా ఉంటాయని దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఒకటవ తారీఖు శనివారంతో మొదలుకొని ముప్పై ఒకటవ తారీఖు సోమవారంతో ముగిసేటటువంటి ఈ మూడవ నెలైనటువంటి మార్చి నెలలో మొదటి అంశంగా ఈ మీనరాశి కలిగినటువంటి ప్రేమికులకి ముందుగా ఈ ఇరువురి మధ్య కొన్ని అనుకోని అనుమానాలు, మనస్పర్ధతలు ఎదురవటము, చిన్న చిన్న విషయాలకి కాస్త ఈగోలకు పోవటము, మాట పట్టింపు ఎదురవటము, ఏదో కొంతమంది తెలియని వారు, కొంతమంది స్నేహితుల్లో ఎవరో కొన్ని చెప్పుడు మాటలు అసందర్భంగా చెప్పిన మాటల వలన ఒకరి మీద ఒకరికి కాస్త వైరాగ్యకరమైనటువంటి విధానాలు మొదలయ్యేటటువంటి ప్రభావం ఈ సమయకాలంలో అధికంగా ఉంది. ఏదైతే ఎక్కువగా తన మాటే వినాలి, వారి మార్గంలో నెగ్గాలి అనేటటువంటి ఈగోకు పోవటం వలన ఇంతకుముందు ఎన్నిసార్లు చూసినా నువ్వు చెప్పిన మాట నేను అన్నాను కానీ నా మాట నువ్వు వినలేదంటే నీకోసం నేను త్యాగం చేయాలి కానీ నా కోసం నువ్వు త్యాగం చేయవా అనేటటువంటి ఒక ఆలోచన కోసము ఉంటే ఉండు పోతే పో అని చెప్పి అలా విడిపోయే మార్గాలు కొన్ని. కొంతమంది ఏదైతే చెప్పిన చెప్పుడు మాటల్లో అవి వాస్తవేననుకోని నమ్మి అనుమానంతో ప్రతి విషయంలో ఫోన్లు చేయటం కానీ, లేనిపోయిన మాటలు మాట్లాడటం కానీ, ఇరవై నాలుగు గంటలు ఫోన్లు చేయటం కానీ, ఇందులో పదపదాకలు ఫోన్లు చేసి ఏ పనులు జరగకుండా ఏ పనులు చూసుకోకుండా ఇరవై నాలుగు గంటలు టార్చర్ పెడుతున్నారనే, విసిగిస్తుందనే విసిగిస్తున్నాడు అనే భావంలో కాస్త మాటా మాట పెరిగి కొన్ని విభేదాలు, ఇబ్బందులు కూడా ఎదురయ్యి పాపం చిలక గోరింకల్లాగా ఉన్న ప్రేమికులు కాస్త గద్దా రాబందుల్లాగా తయారయ్యి దూరం అయ్యే మార్గాలు కూడా ఉన్నాయి. దానివల్ల నేను చెప్పొచ్చేది ఏమిటంటే ఈ సమయకాలం ముందు మీకు కాస్త ప్రేమాభిమానంలో కొంచెం దూరంగా సమన్వయం పాటించటము, వీలైనంత వరకు తక్కువగా మాట్లాడుకోవటము, ఒక మాట మాటకి కాస్త మనిషి మనిషికి విలువనిచ్చి వాల్యూ ఇచ్చి మాట్లాడుకోవటము, అవసరం ఉన్న మాట మాట్లాడాలి, అనవసరమైన మాట ఉన్నప్పుడు సమస్య వస్తుందనుకున్నప్పుడు కాస్త తగ్గి దాన్ని పెరగకుండా చూసుకునేటటువంటి ప్రక్రియ మీరు చేసుకోవటం చాలా మంచిది. ఇక నెక్స్ట్ రెండో అంశంలోకి వస్తే, కుటుంబంలో కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల మీ ప్రేమ విషయాల వలన కొన్ని సమస్యలు జరగటం, నలుగురులు తెలిసే ప్రమాదం రావటం, పది మందిలో పడటం, ఇంట్లో వాళ్ళకి తెలియని వాళ్ళకి తెలిసే పరిస్థితులు ఎదురవ్వటము, మీ వ్యక్తిగత రహస్యమైన అంశాలు కూడా పబ్లిక్ అయ్యే మార్గాలు కూడా జరగటం ఆస్కారం ఉంది. దానికి తగ్గట్టుగా కూడా ఇందాక మేము మొదట చెప్పినట్టుగా కొంచెం సమన్వయం పాటించి దూరం పాటించాలి. చాలా వరకు కొన్ని దూరమైనటువంటి విషయాలను పాటిస్తే మీరు సమస్యల్లో పడకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఉన్నామని ఎటు పడితే తిరిగితే చూడని వారు చూసి చెప్పకూడని వారు చెప్పి లేనిపోయిన అంశాలు తల మీదకి వస్తే అప్పుడు సమస్యలు పడతాం. కాబట్టి దానికి తగ్గ జాగ్రత్తగా దూరంగా ఉండటం వలన కొన్ని సమస్యలు పడకుండా కుటుంబంలో తెలియకుండా ఉండేదానికి అవకాశం ఉంది. ఇక కొంతమంది ప్రేమించిన తమ ప్రేమని ప్రేమించిన వారికి తెలియపరచాలనుకుంటారు. కానీ దానికి ఈ సమయకాలము పద్నాలుగో తారీఖు పౌర్ణమి వరకు కాస్త సమయం బాగుంది కాబట్టి రెండో తారీఖు నుంచి పౌర్ణమి వరకు పద్నాలుగో తారీఖు వరకు మీ మనసులో ఏదైనా ప్రేమ విషయం ఉంటే ప్రేమించిన వ్యక్తికి కానీ ప్రేమించిన స్త్రీకి కానీ మీరు చెప్పుకోవాలనుకున్న విషయం తెలియపరచుకోవచ్చు. దానివల్ల ఫలితము కానీ ప్రయత్నము కానీ మీరు పడే బాధ నుంచి పూర్తిగా బయటపడే దారి దొరుకుతుంది. మీ మనసు కూడా కాస్త ప్రశాంతంగా ఉంటుంది, పూర్తిగా మీకు క్లారిఫికేషన్ వస్తుంది. ఇక నెక్స్ట్ రెండో అంశం ఏమిటంటే, మూడో అంశం ఏమిటంటే, ఏదైతే మీరు మీ ప్రేమను తల్లిదండ్రులు తెలియపరచాలి అనుకుంటారో, నిజానికి మనం ఏదైనా ఇష్టపడుతున్నాం, ఒక పని చేస్తున్నాం అనుకున్నప్పుడు పెద్దవాళ్ళు చెప్పడం ధర్మం. లేదు పరిస్థితులు బాగోలేనప్పుడు కొన్నిటిని దాచి పరిస్థితులు బాగున్నప్పుడు చెల్లి తెలియపరచుకోవటం అది మంచిది. వివాహం అనేది రెండు కుటుంబాలు సమాజానికి సంబంధించింది కాబట్టి మీ ప్రేమ అనేది పెద్దవాళ్ళకు తెలియపరచడం ఈ సమయం కరెక్ట్ కాదు, అంతేకాని తెలియపరచాలి. ఇంకొంత సమయాన్ని బట్టి చూసి అప్పుడు తెలియపరిచే ప్రయత్నం చేసుకుంటే మంచిది. ఇక చాలామంది ప్రేమికుల మధ్యలో ఒక్కొక్కరు ఈ ప్రేమకు సంబంధించి ఏదైతే కొన్ని నమ్మక ద్రోహాలు, ఏదో వారి ముందు గొప్పతనం అనిపించుకోవాలి కదా అని చెప్పి లేనిపోయినవి తెచ్చి నెత్తిన పెట్టుకొని ఇరుకున పడేటటువంటి పరిస్థితులు ఇలాంటివి కూడా ఈ సమయకాలంలో జరుగుతాయి. కాబట్టి మీరు ఆ రోజు నిర్ణయం తీసుకునేటటువంటి విషయంలో తొందరపడి నిర్ణయం తీసుకున్నామేమి అని చెప్పి తర్వాత వారి చేతిలో మోసపోయామని బాధపడే పరిస్థితి రాకూడదంటే ముందుగా నమ్మి నమ్మకద్రోహం కాకూడదు. అలాగే ఎదుటివారి యొక్క పరిస్థితులకి మనల్ని ఏదో గొప్పగా అనుకోవాలని చెప్పి లేనిపోయినవి తెచ్చి మెడకు పెట్టుకునే ప్రయత్నాలు కూడా చేసుకోకుండా ఉండటం ఈ సమయకాలంలో చాలా మంచిది.
ఇక కొంతమంది భార్యాభర్తల మధ్య సంబంధించినటువంటి ప్రేమ విషయాలలో మాత్రము కుటుంబంలో ఇరువురు భార్యాభర్తలు పరస్పరంగా వారి యొక్క వైవాహిక జీవితంలో ఇద్దరి మధ్య సమన్వయం కుదరకపోవటం వల్ల విడిపోయేవి కొన్ని, అత్తామామలు, తల్లిదండ్రులు, కుటుంబంలో కొంతమంది సభ్యులు పెట్టేటటువంటి సమస్యల వలన విడిపోయేవి కొన్ని, మరికొందరు పరస్త్రీ వలన, పరాయి వ్యక్తి వలన భార్యాభర్తల ఇరువురు మధ్యన కొన్ని వివాహేతర సంబంధాలు ఎదురవటం వలన కుటుంబంలో పట్టించుకోకపోవటం, పిల్లలకి సంబంధం లేకుండా పోవటం, ఒకరికి ఒకరికి పట్టింపు లేకుండా పోవటం, మధ్య వాళ్ళ చెప్పుడు మాటలేని, ఇంట్లో వాళ్ళ చెప్పుడు మాటలేని, కుటుంబంలో భార్యతో సరిగ్గా సక్రమంగా లేకోకుండా ఇలాంటి సమస్యల వలన ఒకరు ఒకరు దూరం అయ్యి బయటికి చెప్పుకోలేక బాధపడేవి కొన్ని. ఇలా కుటుంబంలో పిల్లలు కుటుంబ పరిస్థితులు ఉన్నా కానీ తాగుడుకి, చెడు అలవాట్లకు, వ్యసనాలకు అలవాటై ఇలా భార్యాభర్తలు మనశ్శాంతి లేకుండా బాధపడేవి కొన్ని. ఈ తరహా సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయకాలంలో, ఈ ఏదైతే మార్చి నెలలో కొంత మీకు సర్దుకొని భార్యాభర్తలు కలిసి బ్రతకడానికి, ఒకరి మధ్య ఒకరికి పరిస్థితి అనుకూలంగా మార్చుకొని తిరిగి సంతోషంగా తెలుసుకొని జీవించడానికి ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి కొన్ని పరిస్థితుల్లో మనము తప్పులు చేసి తెలుసో తెలియకో కొన్నింటిని తప్పు చేసి తెలుసుకున్నా మళ్ళా ఆ తప్పును సరిదిద్దుకొని మన జీవితాన్ని మనం నిలబెట్టుకోవడానికి మార్గాలు ఏమైనా ఉండే వాటిని సరి చేసుకోవాలనుకుంటే ఈ సమయకాలం మీకు బాగుంది. కాబట్టి దాన్ని బట్టి ఆ సమస్యని పూర్తిగా సరి చేసుకునే మార్గం చేసుకుంటే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇక కొన్ని వివాహేతర సంబంధాల్లో వచ్చేటటువంటి సమస్యలు, తర్వాత కొంతమంది పెళ్ళయి కూడా కుటుంబం ఉండి వ్యక్తిగతంగా వాళ్ళ రహస్య జీవితాల్లో ఏరే వాళ్ళతో పరిచయాలు పెట్టుకోవటము, కొంతమంది కుటుంబ బలహీనతల వల్ల కుటుంబంలో సంసార సౌఖ్యతలు సరిగా లేకపోవటం వల్ల కొంతమంది మీద డిపెండ్ అవ్వడం వల్ల ఏర్పడే పరిచయాలు, తర్వాత మరికొందరిలో యువతి యువకులు ప్రేమికులలో కూడా పెళ్లి కాకుండా, అంటే ఎవరైతే ప్రేమించుకొని పెళ్లి చేసుకుందాం అనుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళల్లో కూడా ఉద్యోగాల దగ్గర సాఫ్ట్వేర్ రంగాల్లోనూ, ప్రైవేట్ రంగాల్లోనూ, IT రంగాల్లోనూ విదేశాలకు వెళ్ళి కొంతమంది పెళ్ళైన వాళ్ళు బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ అక్కడ కొన్ని పరిచయాలు ఏర్పడి అక్కడ పని పని చేయడానికి వెళ్ళి అక్కడ కొన్ని బాధలు పడటము, ఇలా బంధువులు ప్రేమాభిమానాల్లో ఇట్లా స్నేహితుల మధ్య ఏర్పడిన కొన్ని ప్రేమలు స్నేహాలు ఇవన్నీ కూడా ఏదైతే ఒక మనిషి మీద ఇంట్రెస్ట్ ఏర్పరచుకొని ఆ మనిషితో కొంత బంధ ప్రభావం ఏర్పరచుకుని ఉంటామో ఆ వివాహేతర బంధాలలో అంటే మనం ఏదైతే తప్పు అని తెలిసి కూడా ఒక తప్పు చేస్తామో దాన్ని ఇల్లీగల్ అని అంటాము. కానీ ఆ వివాహేతర సంబంధాల వలన ఈ మీనరాశి కలిగినటువంటి వారిలో సహజంగా వారికి ఏంటంటే నమ్మితే మనస్ఫూర్తిగా వారి సర్వస్వం వాళ్ళకి అప్పచెప్పేటటువంటి తత్వాలు ఈ రాశి కలిగినటువంటి వారిలో అధికంగా ఉండటము, నమ్మి వారి కోసము ఇంతకైనా దిగజారి ఏదైనా చేయటానికి కూడా సిద్ధంగా ఉండటము, ఒకసారి వారి మీద ఇంట్రెస్ట్ పడితే పూర్తిగా వాళ్ళని నమ్మి వారి కోసం పూర్తిగా మరణానికైనా వెళ్ళేటటువంటి మార్గాలు ఈ స్థితి కలిగిన రాశి కలిగిన వారు ఉన్నాయి. కాబట్టి ఇలా నమ్మి నష్టపోవటంలో కొంతమంది ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు పెళ్ళిళ్ళకి, మా ఇంట్లో వాళ్ళు ఇష్టపడటం లేదు, కుల మతాలు వేరని చెప్పి ఇట్లా కొన్ని పరిచయమైనటువంటి ప్రేమల్ని డైవర్ట్ చేస్తూ విడిపోయేటటువంటి ప్రయత్నాలు కొంతమందిలో జరిగితే, కొంతమంది ఇంట్లో భార్యా పిల్లలు ఒప్పుకోవట్లేదను, అంటే అప్పుడు లేని ప్రేమకు సంబంధించి తర్వాత ఇంట్లో భర్త ఒప్పుకోవట్లేదను, మా ఇంట్లో బంధువులు తెలిస్తే బాగుండదను, కొంతకాలం అలాగని ఇలాగని చెప్పి ఏదో ఒక రకంగా మధ్యలో పూర్తిగా వాళ్ళ మీద డిపెండ్ అయిపోయి వాళ్ళతోనే కలిసి బతకాలి, ఇంకా ఏ దారి లేకుండా అక్కడ దారి తెచ్చిపెట్టేది వాళ్ళే. తీరా ఆడికి వచ్చిన తర్వాత సంబంధమైన సమస్య లేకోకుండా విడిచిపెట్టిపోవడంతో అయోమయంలో పడిపోయి గందరగోళంలో పడిపోయి ఏదైతే కాస్త మీరు బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో వీరికి కూడా ఈ సమయకాలము ఒక ప్రతిస్పందన దొరుకుతుంది. కొన్ని ఫోన్లు చేసినా ఎత్తకపోవటము, ఫోన్లు చేసినా సమాధానం రాకపోవటము, తర్వాత ఎన్నిసార్లు మాట్లాడటానికి ప్రయత్నాలు చేసినా సరైన సమాధానం లేకుండా బాధపడి మానసికంగా వేదన పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ తరహా సమస్యల నుంచి కూడా పూర్తిగా మీకు బయటపడటానికి ఈ సమయకాలం ఒక మంచి దారి దొరుకుతుందని కూడా పూర్తిగా తెలియపరచవచ్చు. కానీ చాలామందిలో ఇప్పుడున్న మేజర్ ఇష్యూస్ ఏంటంటే, ఒక మనిషి తన స్వార్థం కోసం ఎంతవరకైనా దిగజారటం, ఎంతవరకు ప్రయత్నాలను చేయటం జరగటం జరుగుతుంది. అలాగే కొన్ని దైవానుగ్రహం వల్ల, కర్మ పరిస్థితుల వల్ల వచ్చే సమస్యలు కొన్ని ఉంటే, కొంతమంది కావాలని చెప్పి చెడు ప్రయోగాలు, వశీకరణలు, కొన్ని మాయలు, మంత్ర ప్రభావాలు, మరుగుమందు ఇటువంటి ప్రయత్నాలు చేసి తల్లిదండ్రులకు అనుకూలంగా ఉండాల్సిన వారు వారి మార్గంలో పెట్టుకుని ప్రేమ రూపంలో కొన్ని, ప్రేమికులుగా చాలా ఏళ్ళుగా కలిసి బతికినటువంటి ప్రేమలు కూడా పెద్దవారు అర్థం చేసుకుని అప్పటికప్పుడు తెంపేవి కొన్ని, కొన్ని వివాహేతర సంబంధాలలో భార్యాభర్తల మధ్య, స్త్రీ పురుషుల మధ్య వేరే వాళ్ళు వచ్చి వాళ్ళ జీవితాలను పతనం చేసేవి కొన్ని, ఇలాంటివి మనం ఎన్నో గమనిస్తూ ఉంటుంటాము. ఈ పరిస్థితులు, ఈ సమస్యలన్నీ కూడా మనుషులు చేసిన ప్రభావం అయినప్పుడు మనం ఎక్కడికి పోయి బాగు చేయించుకోవాలనుకున్నా అది బాగుపడం. కానీ దేవుడు మన కర్మఫలం అయితే భగవంతుడు నమస్కరించినప్పుడు సొల్యూషన్ వెంటనే దొరుకుతుంది. కానీ చాలా మందిలో ఇవి ఎందుకు వచ్చాయి, ఎలా వచ్చాయో తెలియక దాని చుట్టూ తిరుగుతూ సమస్య నుంచి మానసికంగా బాధపెట్టి ఎన్నో ఏళ్ళగా ఎన్నో కాలంగా బాధపడుతున్న వాళ్ళని చూస్తూ ఉంటున్నాం. అలాంటిది ఏదైనా ఎంతో కాలంగా మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా సమస్య తీరంది ఏదైనా ఉండి ఉంటే తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించగలిగినట్టుగైతే నూటికి నూరు శాతం మీ సమస్య కొద్ది రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చేయటం తప్పకుండా జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.